ఒక కపుల్ కొత్తగా ఒక ఇంటికి షిఫ్ట్ అవుతారు. ఆ ఇంటి గరాజ్ లో వాళ్ళు తెచ్చిన వస్తువులను పెడుతుంటే ఆ కపుల్ లేడీ ఒక ఫోటోగ్రాఫ్ దొరుకుతుంది. అందులో ఆ ఇంటి ఫోటో ఉంటుంది. దాన్ని తీసుకుని ఇంట్లో పెట్టి బెడ్రూమ్ సర్దుకుంటే అది ఆ ఇంటి హాల్ గోడపై తగిలించి ఉంటుంది. అది చూసిన లేడీ తన హస్బెండ్ పిలిచి నువ్వు తగిలించావని అడిగితే ఏమో నాకు తెలియదంటాడు. దాన్ని పెద్దగా పట్టించుకోకుండా నైట్ నిద్రపోయి మార్నింగ్ లేచి చూడగా ఆ ఫోటోగ్రాఫ్ వాళ్ళ బెడ్రూమ్ ఎదురుగా తగిలించి ఉంటుంది. అది చూసిన లేడీ తన హస్బెండ్ పిలిచి చూపిస్తుంది, హాల్లో ఉండాల్సింది ఎలా ఇక్కడ తగిలించారని. తన హస్బెండ్ ఏమో నాకు తెలియదంటాడు. ఈసారి ఆ ఫోటోగ్రాఫ్ లో వీళ్ళిద్దరి ఫోటోలు ఉంటాయి. బహుశా హస్బెండ్ ఎవరో మనల్ని ప్రాంక్ చేస్తున్నారని దాన్ని తీసుకుని డస్ట్బిన్ లో పడేస్తాడు. ఇంట్లోకి వచ్చి ఇద్దరు టీవీ చూస్తుంటే ఆ లేడీ నా మొబైల్ రూమ్ లో ఉంది తీసుకురమ్మని హస్బెండ్ పంపిస్తుంది. హస్బెండ్ వెళ్లి చాలాసేపు అయినా ఇంకా రాకపోవడంతో లేచి చూస్తుంది. అతడి కిటికీలోంచి బయటకు చూస్తూ అలాగే నిల్చుని ఉంటాడు. తన వైఫ్ వచ్చి కదిలిస్తుంది. ఏమైందని అడిగితే ఏమో నాకు తెలియదంటాడు. ఇంకా వాళ్ళ ఇంట్లోకి వచ్చి చూస్తే వాళ్ళ బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళగా డస్ట్ బిన్ లో పడేసిన ఫోటోగ్రాఫ్ మళ్ళీ అక్కడ తగిలించి ఉంటుంది. ఈసారి ఆ ఫోటోలోని బొమ్మలు సడన్ సడన్ గా చేంజ్ అయి ఉంటాయి. ఇది చాలా డిఫరెంట్ గా ఉండటంతో ఆ లేడీ హస్బెండ్ ఇది ఒక నాన్సెన్స్ అని భావించి ఆ ఫోటో ఫ్రేమ్ లోని ఫోటోని తీసి చించి పడేస్తాడు. ఆ కపుల్ నైట్ బయటకు వెళ్లి ఇంటికి వస్తారు. ఆ లేడీ ఇంట్లోకి వెళ్లి సడన్ గా అరుస్తుంది. ఏమైందని హస్బెండ్ వెళ్లి చూడగా చించిన ఫోటోగ్రాఫ్ ఇంటి లోపల గోడపై కనిపిస్తుంది. ఇంకా లాభం లేదని ఆ ఫోటో ఫ్రేమ్ లోని ఫోటోని తీసి ఇంటి బయట పెట్రోల్ పోసి కాల్చేస్తారు. ఇంటిలోకి వచ్చి చూడగా మళ్ళీ వాళ్ళు కాల్చిన ఫోటోగ్రాఫ్ ఉంటుంది. వాళ్ళకి భయమేసి ఎవరో మనల్ని వాచ్ చేస్తున్నారని ఇంటి డోర్స్ విండోస్ లాక్ చేసుకుంటారు. ఇంతలో హాల్లో వచ్చి చూడగా ఇంటి మెయిన్ డోర్ దానంతట అదే ఓపెన్ అయ్యి అందులోంచి ఒక దెయ్యం వచ్చి వాళ్ళ వెంటబడుతుంది. భయపడి ఇంటి వెనుక డోర్ నుండి పారిపోదామనుకుంటే ఆ దెయ్యం అక్కడ కూడా వచ్చేసింది. ఇంకా తప్పక మళ్ళీ ఇంట్లోకి వెళ్లి సేఫ్టీకి ఒక నైఫ్ తీసుకొని పోలీసులకు కాల్ చేద్దామని లేడీ బెడ్రూమ్ లోకి వెళ్లి కాల్ చేస్తుంటే కరెంట్ పోతుంది. ఇంకా టార్చ్ లైట్ వేసుకుని ఆ చీకటి తన హస్బెండ్ కోసం వెతుకుతుంటే ఫ్లోర్ మీద బెడ్ మార్క్స్ కనిపిస్తాయి. దాన్ని ఫాలో అయిపోయి చూస్తే తన హస్బెండ్ దారుణంగా చనిపోయి ఉంటాడు. అలా భయంతో చూస్తూ ఉంటే ఆ దెయ్యం వెనుక నుండి వచ్చి ఆమెను చంపేస్తుంది.